కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడి యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే.
ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసినా, కన్నీరే తుడిచే మనసున్న మారాజురా,
రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు జనం నుదుటి రాతలు, పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులే, జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే, యువతకు భవిత పేరు అతడే.
వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై. అధిపతి అధిపతి.
ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. పొడిసేటి పొద్దు బోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంకై రా కదలిరా. కాంగ్రెసు అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ, అన్ని పంటలకు గిట్టుబాటు ధర ఇస్తది, ఆడబిడ్డలకు అండగా నిలుస్తుంది కాంగ్రెసు, 500కి వంట గ్యాసులు ఇస్తుంది, ఆనాటి కాంగ్రెసు రోజులు తెస్తుంది, వృద్ధులకు వికలాంగుల వితంతువులకు 4000కు పెన్షన్ పెంపు చేస్తది. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా. నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తుంది, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తది, యువకులకు అండగా కాంగ్రెసు ఉంటది, నిలువ నీడలేని పేద ప్రజల కండయ్యి గృహ నిర్మాణం కయ్యి 5 లక్షలిస్తది, పేద ప్రజల కండ మన కాంగ్రెసు జెండా. సోనియా గాంధీ రాహుల్ గాంధీ రేవంత్ అన్న బాటలోన అడుగేసే మన వినయన్న.
కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, కార్యకర్తల రాయిక దండుగట్టరా. ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రతి ఇంటి మీద కాంగ్రెసు జెండలెత్తరా. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా. ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడి యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే.
ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసినా, కన్నీరే తుడిచే మనసున్న మారాజురా.
రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు గాథలు మార్చినాడు జనం నుదుటి రాతలు, పుడమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల ధ్వనులే, జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే, యువతకు భవిత పేరు అతడే.
వర్ధిల్లాలి వెయ్యేళ్ళు నీవే నాయకుడై. అధిపతి అధిపతి.
ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. పొడిసేటి పొద్దు బోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంగై రా కదలిరా.
ఈరోజు వెల్మల్ గ్రామంలో పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా నందిపేట గ్రామంలో కూడా కొంత సీసీ రోడ్లు అవన్నీ కూడా సంతోష్ నగర్ కాలనీలో వేస్తున్నారని, వెంకటేశ్వర కాలనీలో వేస్తున్నారంటే ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత 10 సంవత్సరాలు ఎన్నో రకాలుగా నష్టపోయిన ప్రజలందరూ కూడా ఈ 100 రోజుల్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఏవైతే గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చే విధానం కానీ చూసి చాలామంది సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్నే గెలిపిస్తామనేది ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. అట్లనే మనం కూడా గత ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా నష్టపోయిన గల్లీలలోనే ఎక్కువ తిరిగి వాళ్ళకి మనం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్పెషల్ నిధుల నుంచి, అదే రకంగా ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి గ్రామాల అభివృద్ధి చేస్తున్నాం. సీసీ రోడ్లే కానీ, ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్ కానీ, మైనారిటీ భవన్స్ కానీ, ఇంకా ఏదున్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని వారికి నిధులు కూడా ఇప్పించడం జరుగుతుంది. మొన్ననే ఇక్కడ మన తల్వేద కానీ, కమ్టం కానీ, వెల్మల్ కానీ ఇవన్నీ గ్రామాల్లో వన్నెల్ల కొన్ని మోటార్లు రిపేర్ ఉన్నాయని చెప్పి తెలిసిన వెంటనే 4,93,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర పోవడం జరిగింది. మంత్రి గారు సానుకూలంగా స్పందించి మనం ఇచ్చిన అప్లికేషన్ ఇమీడియట్గా ఎస్సీ గారికి పంపిస్తే ఇమీడియట్గా కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ గతంలో ఉంది. అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో మా నాయకులు కానీ అందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. వచ్చే పార్లమెంటు కానీ, ఇక్కడ జరిగే ఎంపీటీసీ కానీ, సర్పంచ్ ఎలక్షన్ ప్రతి దాంట్లో కూడా 100కి 100% కాంగ్రెస్ గెలిచే విధంగా మేమందరం కూడా పనిచేస్తూ రేవంత్ అన్న నాయకత్వంలో ప్రజలకి ఏ అవసరం ఉన్నా కానీ జీరో బిల్ ఇస్తున్నాం. 200 యూనిట్లు చూస్తున్నారు. ఎక్కడ పోయినా మేము చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి జీరో బిల్ ఇస్తున్నాం. బస్సు సౌకర్యం ఎక్కడ అవసరం ఉన్నా కానీ, ఎక్కడన్నా అర్జెంట్ అవసరం ఉన్నా కానీ బస్సు పెట్టించే కార్యక్రమం కూడా తీసుకున్నాం. నిన్ననే డిఎం గారితో కూడా మాట్లాడినా, ఆర్మూర్ నుంచి నందిపేటకి వయా ఆలూరు, డీకంపల్లి, వెల్మల్ మీదుగా నందిపేటకు కూడా ఒక బస్సు పెట్టాలని కూడా కోరడం జరిగింది. దానికి డిఎం గారు కూడా స్పందించి త్వరలోనే బస్సు కూడా పెడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అట్లా ప్రతి ఒక్క సమస్య మీద మనం తీసుకొని ప్రతి అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టి ప్రజలు సంతోషంగా ఉండాలనేది కాంగ్రెస్ ధ్యేయం. తప్పకుండా ప్రజల పక్షాన ఏ సమస్య ఉన్నా కానీ దాన్ని మనం ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వం కానీ తీసుకెళ్ళి ఆ సమస్యను తీర్చే విధంగా కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.